Hi friends, thanks for visiting my channel. Please subscribe. Friends, మనం ఈరోజు పిజ్జా తినడానికి వెళ్దామా లేదంటే బర్గర్ తినడానికి వెళ్దామా? చెప్పండి ఫ్రెండ్స్, మీ ఇష్టం. ఎక్కడికి వెళ్దామంటే అక్కడికి వెళ్దాం. కానీ వెళ్ళే ముందు మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పిజ్జాలు బర్గర్లు అనగానే మనం లటుక్కుని లాగించేయాలని కోరిక పుడుతుంది, అవునా కాదా? అయితే ఒక్క నిమిషం ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకంటే క్రమం తప్పకుండా పిజ్జా బర్గర్లు తినటం వలన కాలేయ వాపు అంటే liver ఎన్లార్జ్మెంట్ ఏర్పడే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, వాటిలో ఉండే కొవ్వు, చక్కెర స్థాయిలు కాలేయంలో దీర్ఘకాలిక మంటను కలిగిస్తాయని ప్రముఖులు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బర్గర్లు పిజ్జాలు తినటం కంటే ముఖ్యంగా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ సమయంలో చిరుధాన్యాలు, పప్పులు వాటితో చేసేటువంటి ఆహార పదార్థాలను బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటం వలన అనేకమైనటువంటి కొలెస్ట్రాల్ సంబంధిత వ్యాధులను నివారించవచ్చు అని హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, వీలైనంత వరకు మీ యొక్క అనుదిన ఆహారపు అలవాట్లలో పండ్లను కూడా దానిలోకి చేర్చడం వలన మీరు అనేక రకాలైనటువంటి వ్యాధుల నుంచి బయటపడతారని హెచ్చరిస్తున్నారు. పిజ్జాలు బర్గర్లకు బదులుగా మీరు చిరుధాన్యాలకే మొదటి ప్రిఫరెన్స్ ఇస్తే మంచి ఆరోగ్యం మీ సొంతం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.